Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పంతొమ్మిదవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి సైజులతో అయితే కిక్కిరిసిపోయింది. మీరు మార్కెట్ వీడియోలో చూస్తున్నారు. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి అలాగే మంచి గోధుమ పూల వరుసతో కనిపిస్తున్నాయి కదా.
రాదు రాదు.
మన మాచాపురం వాసేస్తున్న రఘుకుమార్ అన్న గారివి. ఏనా మీవేనా? ఏనా పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు పలుతున్నాయి.
రెండు కూడా రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. గిల్లలైతే బాబోతున్నాయనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాచాపురం
మాచాపురం వాసేస్తులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి నాకు.
nine triple six
Nine triple six double zero one five last seven zero.
seven zero.
Right. దాంట్లో ఏముందనా? బిగ్ సైజ్ కిల్లర్ కాట్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నారు కదా. ఏం చెప్తున్నారు కాటి రేటు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పైగా చెప్తున్నారు. అన్ని రకాల పండ్లకైతే గ్యారెంటీనా?
గ్యారెంటీ.
రైతులకు ఎవరన్నా ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మధ్యపడ
రైట్. ఇది ఒకటి సింగిల్ ఉందా?
సింగల్ ఉంది.
ఇదేం చెప్తున్నారా?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది. మీ నెంబర్ చెప్తానా?
రెండు సార్.
నెంబర్ చెప్పండి.
ఎనిమిది రెండు తొమ్మిది డబల్ ఆరు మూడు డబల్ ఐదు మూడు డబల్ ఐదు ఆరు నాలుగు.
ఎనిమిది రెండు తొమ్మిది డబల్ ఆరు మూడు డబల్ ఐదు ఆరు నాలుగు. రైట్. సైజు ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మార్కెట్ విషయానికి వస్తే ఈ వారం మంచి రద్దీతో అయితే నిండిపోయింది, కనిపిస్తున్నాయి కదా. సాధ్యమైనంత మంచి సైజులు కాంటాక్ట్ చేద్దాం. ఏనా మీవేనా? ఏం చెప్పినారు కడి రేటు? లక్ష వన్ ల్యాక్గా చెప్తున్నారు. పళ్ళని కలిపినాయేనా?
సెవెన్ నైన్ చిర్తన్ కల్ చిర్తన్ కల్
అన్నీ కలిపినాయి. ఏ ఊరు? చిర్తాన్కల్, కోసిగి మండల్, కర్నూలు జిల్లా.
పల్లేడు
డబల్ ఏడు
ఎనభై పదహారు ఎనభై నాలుగు ఎనభై రెండు.
ఎనభై పదహారు ఎనభై నాలుగు ఎనభై రెండు. రైట్.
ఒకటి పది
ఎంత?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌజండ్.
వాళ్ళు బాగుపడతారని.
ఏం చెప్తున్నారు రేటు ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒక లక్ష పదివేలు.
ఒకటి పదే, వన్ లాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలు అని చెప్తున్నారు. ఇక్కడ హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నాయి. ఈ మొత్తానికి వారం కిలారీ ఎక్కువ కనిపిస్తున్నాయి కదా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ముప్పై ఐదు ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand friends. మరి లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. అలానే మరి రెండు సేమా సపరేట్ ఇవి?
సేమ్.
ఒకరివేనా ఇవి? సపరేట్ కదా? అవునవునా. ఏమన్నా పళ్ళు ఉన్నాయని కలిపినాయి ఇవి?
అన్ని కలిపి.
అన్నీ కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం కలగట్ల.
కలగట్ల నాగలాపురం వాసస్సులో రైతులే.
రైతులే.
నెంబర్ చెప్పు.
Nine one double seven zero five double six eight one.
Nine one double seven zero five double six last eight one.
YouTube channel.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు? లక్ష ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. దాదాపు మరి కంప్లీట్ చేసేద్దాము త్వరగా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఏమా
<laughs> కాదు
మరి ఎద్దుల మంచిగా తెల్లని చూడే.
అంతేంటివే. ఏం చెప్పినావు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. మరి పళ్ళని కలిపినాయి కదా, బాబోతున్నాయి గెలాలు చేద్దాం పండ్లకి.
బాగోతుంది.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడవెల నుంచి.
కడవేల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పినాం ఇది.
తొంభై ఆరు నలభై రెండు డబల్ ఏడు ముప్పై ఒకటి ఇరవై ఒకటి.
తొంభై ఆరు నలభై రెండు డబల్ ఏడు ముప్పై ఒకటి లాస్ట్ ఇరవై ఒకటి. మరి చెప్దామా పిల్లలు చూడమని అట్లే?
మరి అదే చెప్పే మరి.
రైట్. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఆశామాష పోవడమ్మా. ఏనా కొప్పి ఈతులది ఏం పడిపోయిందా?
అవనా పడిపోయిందనా?
రైట్. ఏనా పళ్ళతో ఉన్నాయా?
ఆర్ఆర్ బల్ల.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై చొప్పున.
తొంభై వేలు, నైంటీ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు? కం బాపురం కంపాడు వాసెస్లు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
కంపాడు, బాపురం కంపాడు.
మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది నాలుగు సున్నాలు ఆరు రెండు తొమ్మిది సున్నా ఏడు.
తొమ్మిది నాలుగు సున్నాలు ఆరు రెండు తొమ్మిది సున్నా ఏడు. గెలలైతే బాబోతున్నాయా? రైట్.
భరోసా.
భరోసా ఇస్తావు. మేము ఇడిచిపెట్టిరా. ఇక్కడ మొత్తానికి రెండు జతలు కనిపిస్తున్నాయి మనకు. మరి ఒక్కరు వేలో మరి సపరేట్ ఉన్నాయి, చూద్దాము ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు జతలు ఫ్రెండ్స్. మరి ఏనా పళ్ళతోనాయనా ఇవి?
ఏ లేవన్నా పాల పండ్లు.
పళ్ళ పళ్ళ దూడలే. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై చెప్పినాం.
ఒకటి ముప్పై, one lakh thirty thousand friends. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మామ కంపాడు, కంపాడు గ్రామం.
కంపాడు వాసెస్లు. సగనైనా దూడలు గెలలైతే బాబోతున్నారు ఎద్దుల బండి గుంటకులు.
సాగినామన్నా. అన్ని పోతావు, కట్టుకొని చూసుకొని పోవచ్చు.
రైట్. నెంబర్ చెప్పను.
Double nine four nine eight nine seven four zero seven.
Double nine four nine eight nine seven four last zero seven. Right. ఇవేం చెప్తున్నారా?
ఒకటి యాభై యాభై
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
నాలుగు నాలుగు వందలు.
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఇవి కూడా బాబోతున్నాయి గిల్లలు అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కంపట.
సేమ్ లొకేషన్, ఇద్దరు ఒకటే. మీ నెంబర్ చెప్పండి నా. యాభై తొమ్మిది. సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ అయితే ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది రెండు డబల్ ఏడు డబల్ తొమ్మిది సున్నా. రైట్.
కాడి
ఒకటి ఐదు
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలకు చెప్తున్నారు. తిన్నే పెసల తిన్నే. నెంబర్ చెప్పినారు.
డెబ్బై ఏడు సున్నా రెండు తొంభై ఐదు యాభై ఆరు
డెబ్బై ఏడు సున్నా రెండు తొంభై ఐదు యాభై ఆరు లాస్ట్ సున్నా ఒకటి.
సున్నా ఒకటి.
ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే కనిపిస్తుంది ఈ విధంగా మనకు. మొత్తానికి ఈ వారము పళ్ళ సైజు కానీ పాల పాలు కానీ కిలారి కోడలు అయితే ఎక్కువ వచ్చాయని చెప్పుకోవచ్చు ఎక్కువ మొత్తంలో. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఒకటే కనిపిస్తుంది దేశీయ సీమ కాటు. చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా ఉంది. ఏం చెప్తున్నారు ఎదురేటిది?
ముప్పై ఎనిమిది చెప్పాను.
థర్టీ ఎయిట్ థౌజండ్, ముప్పై ఎనిమిదిగా చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది సేద్యంలో?
ఎడమల వస్తా.
లెఫ్ట్ సైడ్ ఎడం పక్క వస్తుందట. ఎక్కడి నుంచి వచ్చారు?
హనుమాపురం.
హనుమాపురం వేసేస్తారు.
ఎనిమిది నాలుగు తొమ్మిది డబల్ ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఎనిమిది డబల్ ఏడు ఒకటి.
ఎనిమిది నాలుగు తొమ్మిది డబల్ ఎనిమిది తొమ్మిది ఎనిమిది డబల్ ఏడు ఒకటి. రైట్, వస్తా రౌండ్ వేసి వస్తా. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు తెలిసిన విషయమే, ఇక్కడ మన కందనాథ వాసేసారు కానివ్వండి, సంతనాలపురము, కడవెల్ల, నెక్స్ట్ అలానే మసీద్పురం వాసేస్తున్న మొత్తం ఏరియా ఇది. బాగానే కనిపిస్తున్నాయి సైజులు ఈ వారం. చూద్దాం వీటి రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు. మనమైతే ముందుకు వెళ్ళిపోతాం. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి? ఏనా మూడు జతలు వచ్చినాయి. ఇవేం చెప్తున్నారు కాడి రేటు? ఈ సైడ్వి ఒకటి పదహైదు ఫ్రెండ్స్, మరి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు గాను. అలానే ఇక్కడ గోధుమ పూల వరుస ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు? ఎయిటీ ఫైవ్ థౌజండే, ఎనభై ఐదుగానే చెప్తున్నారు. ఇవేం చెప్తున్నారు?
తొంభై ఐదు వేలు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి.
అందనాథి వాసిస్తున్నారు. మీ నెంబర్ చెప్పండి.
Eight three two eight five eight four two eight five.
Eight three two eight five eight four two last eight five. ఏం చెప్తున్నారు కాడి రేటు?
Hello.
ఇవి ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, one lakh fifty five thousand కానీ చెప్తున్నారు, లక్ష అరవై ఐదుగా. పళ్ళన్నీ
ఇది ఆరు బల్ల, అది మలుపులు.
ఆరు పళ్ళతోనే ఉంది ఇది.
ఆరు బల్ల
గెలల భరోసా బాగున్నాయనా?
భరోసా కట్టినాక డబ్బులు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
నాగలాపురం వాసిస్తారు, ఎస్ నాగలాపురం. మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఐదు డబల్ మూడు తొమ్మిది ఐదు డబల్ మూడు
తొమ్మిది ఐదు డబల్ మూడు ఐదు నాలుగు డబల్ నాలుగు లాస్ట్ ఎనభై ఆరు.
ఐదు నాలుగు డబల్ నాలుగు ఎనభై ఆరు.
రైట్. బాగానే ఉన్నాయి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి మాట మాట్లాడుకోవచ్చు.
మరి సీమ ఎద్దులు ఈ వారం మార్కెట్కి ఇవే పెద్ద సైజ్ అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పినారు కాడి రేటు? ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు, లక్ష ఐదు వేలు గాను. ఎన్ని జతలు వచ్చినాయనా? జత రైట్. ఇంతకుముందు పెద్ద సైజు కాంటాక్ట్ చేసాం కదా, దాంతోపాటు ఇవి ఉన్నాయి. ఇవి ఏం చెప్తారు?
ఒకటి ఐదు నాలుగు పళ్ళు ఆరు పళ్ళు.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు ఒకటి రేటు?
ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు ఫ్రెండ్స్. మరి one lakh fifty five thousand, లక్ష యాభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కడివిల్ల.
కడివిలో వేసారు. గిల్లలకైతే భరోసా బాగున్నాయనా?
Guarantee.
Guarantee. Right. Interest persons నేరుగా లొకేషన్కి వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. మనం అయితే ఏం చేయలేదు. ఇక నెంబర్ అయితే నోటి లేదంటే వ్యాపారస్తులు కదా. ఏనా పళ్ళతో ఉన్నాయా ఇవి? ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు?
ఆరు బళ్ళు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. కాడి రేటు ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్.
ఒకటి ఇరవై.
ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం నుండి.
మసీదుపురం వ్యాస.
తొంభై పది డెబ్బై నాలుగు సున్నా నాలుగు పది.
తొంభై పది డెబ్బై నాలుగు సున్నా నాలుగు లాస్ట్ పది. ఏమన్నా రైట్.
నువ్వు చెప్పడం లేదు చూడు, పొడి సెత్ అనేది ఏమేం లేదు, గ్యారెంటీ.
ఎట్లా? ఏమేమి లేదు, చేదని గ్యారంటీ. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ మరి ఈ విధంగా కనిపించింది మనకు. ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు మరి మంచి సైజులో. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి పళ్ళ సైజ్ కానీ పలపలు కానీ కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా వీడియో సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. సరే వీడియోస్ ఓపెన్ చేసి చూడండి, చూడని వాళ్ళు ఉంటే. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు?
ఆరారు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. కాడి రేటు బాగున్నావా?
ఒకటి ఇరవై ఐదు.
ఎంత?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కలగొట్లను.
కలగొట్ల వాసెస్, ఈ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పినాను నేను.
Six three zero two double three five eight two nine.
Six three zero two double three five eight last two nine.